సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టిన కొడుకులు ఉన్నారు. సో దాంతోపాటు ఇంకొకటి, తల్లిదండ్రులే కొడుకుల్ని, కోడల్ని, మనవరాల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా పెడుతున్నారు. సో వాటి మీద ఎలాంటి కేసులు లేవా సార్ మరి?
ఉన్నాయండి, ఎందుకుండవు.
ఉన్నాయి. ఓకే.
ఆ, ఇప్పుడు మీరు అడిగేది ఏంటంటే జనరల్గా మనం చూస్తుంటాం, ఎక్కడైతే వృద్ధులైన తల్లిదండ్రుల్ని ఆ, అత్తమామ ఆ, ఎవరైతే కోడలు కానీ కొడుకు కానీ లేదా వాళ్ళు హింస పెట్టారు, సో దాని ద్వారా మా చాలామంది వృద్ధులైన తల్లిదండ్రులు బాధలు పడుతున్నారు, అది క్లియర్.
ఉమ్. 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 ఓకే.
వాళ్ళకేంటంటే సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద రక్షణ కల్పించే చట్టం అనేది ఒకటి ఉంది, అది క్లియర్గా ఉంది.
ఉమ్.
ఇక్కడ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఓకేనా, తల్లిదండ్రులే కొడుకుని కోడల్ని మనవల్ని మనవరాల్ని హింస పెడుతున్నారు, అదేగా మీరు అడిగే ప్రశ్న.
ఉమ్. అవును.
అది మేము చేసాం, గతంలో ఒక కేసు చేసాం.
అవును అవును సార్. ఓకే.
అయితే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఒక తల్లిదండ్రులు, వృద్ధులైన తల్లిదండ్రులు కానీ, అంటే ఇది రేరెస్ట్ రేర్ జరుగుతుంటాయి, అంటే అన్నిట్లో జ- అన్నిట్లో జరగవు కానీ రేరెస్ట్ రేట్లో జరుగుతాయి.
ఓకే.
జనరల్గా కోడల్ని హింస పెట్టారనుకోండి, కోడల్ని హింస పెడితే వాళ్ళు యథావిధిగా ఏ section eighty five of B N S లేదా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ, అది మనం యథావిధిగా ఆ సెక్షన్ వీళ్ళ మీద పెట్టచ్చు.
ఉమ్.
వాళ్ళు వృద్ధులైనప్పుడు కూడా, వృద్ధులైన తల్లిదండ్రులు అయినప్పుడు కూడా వాళ్ళ హింస ప హింస అనేది మెయిన్ కదా, ఆ హింస మెంటాలిటీ వేరు ఉంటుంది కదా.
ఓకే. ఉమ్. అవును.
ఇప్పుడు వృద్ధులైన వాళ్ళని అరెస్ట్ చేయకూడదనే చట్టంలో ఎక్కడా లేదు, వృద్ధుల్ని తప్పు చేస్తే జైలు పంపకూడదని ఎక్కడా లేదు, అది క్లియర్గా ఉంది.
అవును. అవును.
నేరం ఎవరు చేసినా నేరమే.
అవును.